Hello guys, welcome back to Maguva collections. ఇక్కడ తీగ తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా దీన్ని ఇలా మలుచుకుంటున్నాను. ఇలా నీట్గా మలుచుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ red colour and white colour ముత్యాలు తీసుకున్నాను. ఈ వైట్ కలర్ ముత్యాన్ని హ్యాంగింగ్ చేయడానికి వీలుగా ఉండేలాగా ఇలా నీట్గా చుట్టుకుంటున్నాను. నీట్గా చుట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గ్రీన్ కలర్ కూడా అలాగే సేమ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ బైండింగ్ వైర్ తీసుకొని అది నీట్గా షేప్ చేసుకున్నాం కదా, దాన్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ రెడ్ కలర్ కుందన్ని ఎక్కించుకుంటున్నాను. ఇలా నీట్గా ఎక్కించుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అలాగే వైట్ కలర్ బీడ్స్ ఎక్కించుకుంటున్నాను దీనికి. ఇలా నీట్గా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ వెళ్ళాను. మన నోస్కి ఎక్కడ వరకు కరెక్ట్గా ఉంటుందో అక్కడ వరకు నీట్గా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ వెళ్ళాను. మిడిల్లో మనం ఏదైతే హ్యాంగింగ్స్ రెడీ చేసుకున్నాం కదా, అక్కడ హ్యాంగింగ్స్ కూడా ఇన్సర్ట్ చేసేసుకున్నాను. ఇలా నీట్గా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో వైర్ని నీట్గా బెండ్ చేసేసుకున్నాను. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ నోస్ పిన్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.